మెదక్ జిల్లా చేగుంటలో ఉన్న శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్న ముస్లిం నాయకులు అసీఫ్ మహమ్మద్ రఫీక్ వీరు అమ్మవారికి గుడి అభివృద్ధికి 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వీరికి ఆలయ కమిటీ సభ్యులు వీరిని సాలువ పూలదండతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు ఉస్కే శ్రీనివాస్, వెంకటేష్, సోమ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చేగుంట మహంకాళి టెంపుల్ దేవాలయం కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, చేగుంట గ్రామ ప్రజలు సుఖ సంతోషంతో మళ్ళీ సంవత్సరం వరకు వర్ధిల్లుతారని, దేవుని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ వారకు అండగా ఉంటాయని, మరియు అలాగే చేగుంట గ్రామ ప్రజలు, గ్రామ వ్యాపారస్తులు, గ్రామ ఉద్యోగస్తులు వీళ్ళందరూ సుఖ సంతోషంతో ఉంటూ ఆలయ కమిటీ చైర్మన్ గారు ముఖ్య శ్రీనివాస్ గారు బ్రహ్మాండంగా ఆలయానికి తీసుకొని వస్తున్నారు. అలాగే ఆయనతో తోటి కార్యదర్శులు, సెక్రటరీ, ఏదైనా కానీ శ్రీరాములు వీళ్ళందరూ అండగా ఉండి బాగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దినందుకు నా తరపు నుంచి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్య శ్రీనివాస్ గారికి మరీ మరీ అందరూ అండగా ఉండి ఆయన ఆరోగ్యము, ఆయు ఆరోగ్యాలతో మళ్ళీ సంవత్సరం వరకు బాగుండాలని కోరుతూ అమ్మవారికి జై జై అమ్మవారు.